అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే ఇది పిచ్చుక పొట్ల అంటారు. వీటి విత్తనాలు అనేది ఎలా సేకరిస్తాము, మరి ఎలా ఎప్పుడు తీయాలన్నది కూడా చూపెడతానండి. ఇది కాయగా ఉన్నప్పుడు ఇలా లైట్ గ్రీన్ కలర్లో ఉంటుంది. మరి దీని తర్వాత స్టేజ్ కూడా చూపెడతాను. దీని తర్వాత ఇగో ఇలా ఆరెంజ్ కలర్లో మంచిగా పండిన వాళ్ళే మనం వీటిని అనేది కట్ చేసుకోవాలి. సప్న కట్ చేయి. ఇగో చూడ ఎంత పెద్దగా అవుతుంది ఇది, బుడుగు బుడుగు అవుతుంది. అప్పుడు మనం దీన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా కట్ చేయి, నేను అంతలో ఇంకొంచెం కిందకున్నది తీస్తా. అవి కూడా ఇవి కూడా చూడండి, జంట జంటగా కాస్తూ ఉంటాయి. ఇవి ఎంత బాగా కాసినాయి చూడు. కట్ చేయి సప్న ఇవి కూడా. చూసారు కదా ఎంత బాగా కాస్తున్నాయో. ఇలా పండ్లన్నీ తెంపేసి మళ్ళీ ఒక రోజు రెండు రోజులు నీడ కారబె ఎండ కారబెట్టి తర్వాత విత్తనాలు అనేది తీసి మళ్ళీ ప్రాసెస్ చేసి మీకు సీడ్ రూపంలో సేల్ చేస్తాము. ఇది హార్వెస్టింగ్ అయిపోయింది. అయితే హార్వెస్టింగ్ది కూడా ఒక వీడియో తీసాము. అయితే ఇప్పుడు ఈ సీడ్ అనేది కలెక్ట్ చేస్తాము. ఎలా తీస్తున్నాము, పండు కాయలు ఎలా ఉంటాయన్నది చూడండి. ఇది వచ్చేసి పొట్లకాయ, పిచ్చుక పొట్లకాయ అంటారు. లావుగా మంచిగా ఉంటుంది టేస్ట్ మాత్రం. అయితే ఇప్పుడు దీన్ని సీడ్ అనేది ఎలా కలెక్ట్ చేస్తామన్నది కూడా మీకు ఒకసారి చూపెడదామని ఇప్పుడు ఇవన్నీ హార్వెస్టింగ్ అయినాయి. ఒక్కసారి సప్న ఇది కట్ చేయి మధ్యలోకు వీడియోలో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇగో ఇలా పర్ఫెక్ట్ సీడ్స్ అయిన వల్లే సీడ్స్ అనేది కలెక్ట్ చేస్తాము. చూసారు కదా ఎంత బాగున్నాయో ఇవన్నీ పిచ్చుక పొట్ల. ఈ ఈ సీడ్ అనేది కూడా మన దగ్గర సేల్కుంటుంది. ఎందుకంటే మనం సొంతంగా కలెక్ట్ చేసిన విత్తనం అండి ఇది. చూసారు కదా, ఇది చూడండి చెట్టు మీద ఇది పర్ఫెక్ట్గా ఎండింది. ఇవి కూడా చూడండి ఎట్లా ఉన్నాయి విత్తనాలు. అయితే ఇప్పుడు ఈ విత్తనాలు మందు లేకుండా మనం పండించిన విత్తనాలండి. ఎంత బాగా కాస్తున్నాయి చూడండి. మరి మీరు కూడా అందరూ మందు లేకుండా పండియండి. మంచి పర్ఫెక్ట్ విత్తనాలు గాజు బాటిల్లో స్టోర్ చేసుకొని మళ్ళీ సంవత్సరం వేసుకోండి. మీరు చూస్తున్నది పొట్లకాయ సీడ్స్ హార్వెస్టింగ్ చేసామండి. ఆ పొట్లకాయలన్నీ హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు సీడ్స్ అనేది కలెక్ట్ చేస్తున్నాము. ఇక చూడండి, ఇలా అంటే సీడ్స్ అనేది ఇలా వస్తాయి, పర్ఫెక్ట్ సీడ్స్. కొన్ని చూపెడతాను చూడండి. ఇలా తీసిన వాళ్ళు ఇలా వస్తాయి చూడండి ఎంత బాగున్నాయో సీడ్స్ అనేది. మన సీడ్ కలెక్షన్ అనేది ఎంత బాగుందో చూడండి. ఇవన్నీ వస్తాయి. ఇలా ప్రెస్ చేసాం చూడండి, మంచిగా చూసారా ఎంత బాగా విత్తనాలు వస్తున్నాయి. రకరకాల పొట్లకాయలు అండి. దాదాపు ఆరు రకాల పొట్లకాయలు మన దగ్గర సీడ్ కలెక్షన్ అయింది. అన్నీ నాటుయే, మందు లేకుండా పండించిన విత్తనాలు. కావాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, చూసి ఆర్డర్ చేయవచ్చు.